వృషభ రాశి వారికి జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మీ ఇంటి దగ్గర ఉన్న శక్తి బయటికి రాబోతుంది. వెంటనే తెలుసుకోవాల్సిన విషయం, అసలు వృషభ రాశి వారి ఇంటి దగ్గర దాగి ఉన్న శక్తి ఏంటి, ఎలా బయటికి రాబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అసలు వృషభ రాశి వారికి జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో వారి ఇంటి దగ్గర ఉన్న దాగి ఉన్న శక్తి ఎలా బయటకు రాబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచార రీత్యా అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే ఈ వృషభ రాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ముందుగా ఆర్థిక స్థితి పరంగా కనుక మనం గమనించినట్లయితే, ఆర్థిక స్థితి పరంగా అయితే ఈ వృషభ రాశి వారికి శని దశమ స్థానంలో ఉండడం వల్ల అయితే ధనం విషయంలో చాలా మంచి ఫలితాలు అయితే పొందబోతున్నారనే చెప్పాలి. అయితే ఈ జనవరి ఇరవై ఐదు తర్వాత నుండి కూడా అయితే బృహస్పతి బుధుడు నవమ స్థానంలోకి వెళ్ళడం వలన అయితే మాత్రం ధనం విషయంలో కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే అదృష్టం కలిసి వచ్చినప్పటికీ మీరు ఈ సమయంలో పొదుపు చేయగలుగుతారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు అనవసరపు ఖర్చులు అనేవి అధికంగా చేయడం వల్ల అయితే మాత్రం మీరు చాలా నష్టపోతారనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చుల విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పుకోవాలి. ప్రథమ స్థానంలో ఉన్న గురుడు ప్రభావం వలన అయితే ఊహించని ఖర్చులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వ ఖర్చులు ఉండటం లేదా ఆస్తులకు సంబంధించిన ఖర్చులు ఉండటం ఇలాంటివన్నీ కూడా ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇదే సమయంలో అయితే మీరు ఊహించని ధనలాభాన్ని కూడా కలగవచ్చనే చెప్పవచ్చు. అయితే ఈ రాశికి అధిపతి శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అయితే ధనం లాభం బాగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా అయితే మీరు పొదుపు చేయగలుగుతారనే చెప్పవచ్చు. పొదుపు చేయడం అలవాటుగా చేసుకోవడం చాలా మంచిదనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది, కెరియర్ మరియు కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే శని దశమ స్థానంలో ఉండడం వల్ల అయితే వృత్తిపరంగా లాభాలు అనేవి పొందుతారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీ పని చేసే ఉద్యోగంలో అయితే మీరు మంచి ఫలితాలు అయితే పొందుతారనే చెప్పవచ్చు. అయితే విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా చాలా అధికంగా లభించబోతున్నాయనే చెప్పాలి. వీరు మీ కెరియర్లో ప్రకాశవంతమైన లా భవిష్యత్తును అయితే దారి తీస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో జనవరి ఇరవై ఎనిమిది తర్వాత ఈ రాశి అధిపతి శుక్రుడు ప్రభావం వలన అయితే వృత్తిలో నెమ్మదిగా అయితే విజయాన్ని చేరుకుంటారనే చెప్పాలి. అయితే గుర్తింపు కూడా ఈ సమయంలో పొందేటువంటి అవకాశం అయితే చాలా అధికంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. పని విషయంలో కూడా మీరు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి చూడబోతున్నారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా మంచి అవకాశాలు అనేవి తెస్తాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. అలాగే పాత వ్యాపారాలు కూడా ఈ సమయంలో చాలా ఫలవంతంగా అయితే మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుందనే చెప్పవచ్చు. ఈ సమయంలో వ్యాపార ప్రణాళికలు అనేవి కూడా చాలా అద్భుతంగా మీరు వేయగలుగుతారనే చెప్పాలి. అలాగే భాగస్వాములతో మంచి సంబంధాలు కూడా కొనసాగించగలుగుతారనే చెప్పవచ్చు. వ్యాపార ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. కొత్త పెట్టుబడులు పెట్టే కన్నా ముందు బాగా ఆలోచించుకోవాలనే చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి మాత్రం ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా కూడా మీరు చాలా అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ జీవితంలోనూ మరియు వైవాహిక జీవితంలోనూ అయితే శని దశమ స్థానంలో ఉండడం వల్ల ప్రేమ జీవితానికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే వైవాహిక జీవితానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఈ సమయంలో ఈ ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల ఆమోదన కూడా అయితే చాలా సులభంగా లభించబోతుందనే చెప్పాలి. అలాగే ప్రేమికుల మధ్య అనురాగం కూడా అయితే పెరుగుతుందనే చెప్పవచ్చు.
అయితే శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అయితే సంతోషాన్ని పొందబోతున్నారనే చెప్పాలి. కొత్త అనుబంధాలు కూడా ఏర్పడతాయనే చెప్పవచ్చు. అలాగే వృషభ రాశి వారికి వైవాహిక జీవితం పరిశీలించినట్లయితే వైవాహిక జీవితంలో ఆనందంగా సాగుతుందనే చెప్పాలి. అయితే జీవిత భాగస్వామితో సయోధ్య కూడా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కుటుంబ జీవితంలో అయితే సంతోషకరంగా అయిన క్షణాలు ఎక్కువగా ఉంటాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. చిన్న కొన్ని చిన్న చిన్న అపార్థాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని అయితే చాలా త్వరగానే పరిష్కరించుకోగలుగుతారనే చెప్పవచ్చు. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అలాగే ఈ కుటుంబ సభ్యులతో మీ యొక్క బంధం అనేది కూడా చాలా బాగా బలపడుతుందనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం పరిశీలించినట్లయితే శని దశమ స్థానంలో ఉండడం వల్ల అయితే కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుందనే చెప్పాలి. అయితే శని చతురస్థ స్థానంలో ఉండడం వలన అయితే కుటుంబ సభ్యులతో కొన్ని అపార్థాలు, అనుమానాలు కూడా తలెత్తవచ్చనే చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా మీరు అయితే సహనంతో వాటిని గనక పరిష్కరించుకోగలిగితే మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయినప్పటికీ పెద్దల సలహాలు కూడా మీకు మంచి మార్గదర్శకత్వంగా మారతాయనే చెప్పాలి. ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి తల్లిదండ్రులు, పెద్దల ఆశీస్సులు అయితే పూర్తిగా లభించబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో కూడా మంచి విశేషాలను కూడా పొందబోతున్నారనే చెప్పాలి. మీ ఆలోచన విధాన శైలిలో కుటుంబంలో మంచి విలువలను కూడా మీరు అందుకుంటారనే చెప్పవచ్చు. పెద్దలతోనూ, సన్నిహితులతోనూ, బంధువులతోనూ కూడా సంబంధాలు అనేవి కొనసాగిస్తారనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయనే చెప్పవచ్చు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మీ ఇంటి దగ్గర దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది అని చెప్పాం కదా. అయితే ఆ శక్తి ఏమిటి అంటే మీ ఇంటి దగ్గర సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఆవిడ సడన్గా ఈ సమయంలో అయితే మీకు మంచి ఫల బయటకు వచ్చి మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఇవ్వబోతుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు వృషభ రాశి వారికి జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మీ ఇంటి దగ్గరలో ఉన్న శక్తి ఎలా బయటకు రాబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.